జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఇవాల్టి పాసురం ఎనిమిదవ పాసురం క్లుప్తంగా తెలుసుకుందాం. కీష్వాణం వెళ్ళెన్ను ఎరుమై సిరువీడు. ఇవాల్టి గోపికని ఏ గుర్తులు చెప్పి లేపుతున్నారు గోదమ్మ అంటే, కీష్వాణం వెళ్ళెన్ను, తూర్పు దిక్కున సూర్యోదయం అవుతోంది, తెల్లటి ఆకాశం ఉన్నది తూర్పు దిక్కున, అంటే ఉదయం అయినట్టే కదా అన్నారు. అయితే లోపల గోపిక అన్నారు కదా, మీరు ఐదు లక్షల మంది గోపికలు ఎంతో తేజస్సు కలవారు, స్వామి నామ సంకీర్తనలో మునిగి అంత తేజస్సు కలిగి మీరంతా ఎప్పుడు తెల్లవారుతుందా అని తూర్పు దిక్కుగా చూడడం వల్ల మీ తేజస్సు అక్కడ పడి తెల్లవారినట్టుగా ఉంది, అంతే తప్ప ఇంకా తెల్లవారనే లేదు అంటున్నారు. ఎరుమై సిరువీడు మేవాన్ పరందనకాన్ మిక్కుళ్ళ పిళ్ళైగళుం. మరి సిరువీడు చక్కగా ఇదివరకు రోజుల్లో గేదెలని పరకడుపున అంటే పాలు పితకకుండా సిరువీడు ఇంటి ముందే చక్కగా గడ్డి వేసి ఆ ఫ్రెష్ గడ్డి మీద ఆ చక్కటి మంచు చినుకులు పడుతుంటే ఆ ఫ్రెష్ గడ్డిని వాటికి మేతగా పెట్టేవారట. గేదెలు కూడా గడ్డిని మేస్తున్నాయి, ఇదిగో ఇది కూడా తెల్లవారిందనే గుర్తు అన్నారు గోదమ్మ. అయితే లోపల గోపిక అన్నారు కదా, లేదు లేదు, మీరు అంతా కలిసి అటు చూడడం వలన ఇటువైపు చీకటిగా ఉంది, ఆ చీకటి గుంపులను చూసి మీరు గేదెలు అనుకుంటున్నారు అన్నారట. పోవాన్ పోగిన్నారే పోగామల్కాత్తు. అయ్యయ్యో, కృష్ణయ్య దగ్గరికి వెళ్ళడమే ప్రయోజనంగా వెళుతున్నాము, ఇతర కోరికల కోసమే కాదు. ఇప్పుడు ఏదైనా కోవెలకి వెళ్ళామనుకోండి, పెరుమాళ్ళ కోసంగా వెళ్ళాలి. కోవెలకి వెళ్ళి వాళ్ళు ఇది కోరుకుందామా అది కోరుకుందామా అనేటట్టు ఉండకూడదు. స్వామిని చూడడమే ప్రయోజనంగా వెళ్ళాలి. ఏదైనా ఉపన్యాసంకి వెళ్తుంటే ఉపన్యాసం వినడమే ప్రయోజనంగా వెళ్ళాలి అని ఎంతో చక్కగా ఈ పాసురంలో మనకి పోవాన్ పోగిన్నారై పోగా మల్కాత్తు, అమ్మా నీ రాక కోసమే ఎదురు చూస్తున్నాము కృష్ణయ్య దగ్గరికి వెళ్ళడానికిగా అంటే లోపల గోపిక ఏమన్నారు, మరి వెళ్ళిపోయేవారు వచ్చారు ఏమిటి అంటే, నీవు ఎంతో ప్రావీణ్యం కలిగి ఉన్నావు కృష్ణయ్య మీద, అదేవిధంగా ఇవాళ గోపిక మీద కూడా కృష్ణయ్యకి అంతే ప్రావీణ్యం ఉందంట. ఎంత చక్కగా చెప్తున్నారో చూడండి. మొదటి గోపికగా భగవంతుడి అందే ప్రావీణ్యం, రెండవ గోపికగా భగవంతుడితో పాటు భాగవతోత్తముల మీద కూడా ప్రావీణ్యం. మరి ఇవాళ గోపికకో భగవంతుడంటే భాగవతోత్తములంటే ప్రావీణ్యం అంటే ఎంతో గొప్ప జ్ఞాని అనమాట.
ప్రావణ్యం.
అందుకగా కృష్ణయ్యకు కూడా ఈవిడంటే చాలా ప్రేమ. ఉన్నెక్కువాన్ మందు నిన్నోం, నీ వాకిట్లో నుంచున్నాం తల్లి, నీ కోసం నీ రాక కోసం. నీవు లేకుండా కృష్ణయ్య మమ్మల్ని అనుగ్రహించడు. ఎప్పుడైనా ఒక భాగవతోత్తములతో పది మంది అజ్ఞానులు వెళ్ళినా ఆ భాగవతోత్తముల వల్ల ఈ పది మందికి అనుగ్రహం కలుగుతుందంట. అలానే గోదమ్మ తల్లి నీవు లేకుండా మమ్మల్ని కృష్ణయ్య అనుగ్రహించడు అంటున్నారు. నిజంగా ఇంచడా? కాదు కాదు, మన కోసంగా తెలియజేస్తున్నారు అని చక్కగా తెలియజేస్తున్నారు. కోదుకలముడయ్యా పావాయ్ అంటే కుతూహలం కలిగిన దానా. ఎంత కుతూహలం అంటే పెరుమాళ్ళు అంటే అంత కుతూహలం అన్నమాట. పావాయ్ పవిత్రత. పవిత్రత అంటే ఎవరికి ఉంటుంది? స్త్రీకి ఉంటుంది. మామూలుగా లౌకికంగా స్త్రీ అంటే మామూలుగా ఆడవాళ్ళు. ఆడవాళ్ళకి పవిత్రత అంటే భర్త మాట వినడం, భర్త అడుగుజాడల్లో నడవడం అది కదా. కానీ పరమాత్మయే అందరికీ భర్త, మిగిలిన జీవాత్మలందరూ స్త్రీలే అనమాట. అటువంటి పాతివ్రత్యం కలిగిన గోపిక ఇవాల్టి గోపిక అంటే కృష్ణయ్యే ఆధారము, కృష్ణయ్యే ప్రయోజనము, కృష్ణయ్యనే చేరుకోవాలి అంటే ఇతర దేవతల మీద కాదు. పావాయ్ యజుందిరాయ్ పాడిప్పరై కొండు. లేవమ్మా మనము పాడదాము, నామ సంకీర్తన చేద్దాం. ఎవరిది? మావాయ్ పిళందానై మల్లరై మాట్టియా. మావాయ్ కేసి అనే గుర్రాన్ని నోరు చీల్చి సంహరించిన కేశవ నామము. మావాయ్ పిళందానై మల్లరై మాట్టియా. చాణూర ముష్టికుల్ని సంహరించిన కృష్ణయ్య ఆయన ఎవరో కాదు, దేవాది దేవనై. ఆ దేవాది దేవుడు దేవతలకే దేవుడు, ముక్కోటి దేవతలకే దేవుడు. ఎవరికి ఏ కష్టం వచ్చినా వెళ్ళేది పెరుమాళ్ళ దగ్గరికే, ఎవరికి ఏ ఆపద వచ్చినా రక్షించమని అడిగేది పెరుమాళ్ళనే. అందుకుగా దేవాది దేవనై సెన్నునాం సేవిత్తాన్ ఆవా వెన్నారాయందరుళేలోరెంబావాయ్. మరింత నామ సంకీర్తన చేస్తూ ఇంత కష్టపడి ఆ వారి ఇంటి ముందు ఉన్నారు కదా, ఆవా వెన్నారాయన్ను. లోపల గోపికంటుంది, అయ్యో అయ్యో ఇంతటి భాగవతోత్తముల్ని నేను ఇంతసేపు నిలబెట్టానా అని చెప్పి లోపల నుంచి వచ్చి చక్కగా గోష్ఠికి నమస్కారం చేసుకొని గోష్ఠిలో చేరారు రేపటి గోపికని మేల్కొల్పడానికి. అయితే అరుళేలోరెంబావాయ్ ఆవా వెన్నారాయన్ దరుళేలోరెంబావాయ్. అరుళే అంటే విశేషంగా అనుగ్రహిస్తాడు పెరుమాళ్ళు అని ఎంతో చక్కగా గోదమ్మ అనుగ్రహిస్తున్నారు. భాగవతోత్తములతో కూడి ఆచార్య తిరువడి సంబంధంతో ఆళ్వార్లని తాయార్లని పురుషకార్యంగా మనం పెరుమాళ్ళని సేవించుకోవాలని తిరుప్పావై ముప్పై పాసురాల్లో ఎంతో చక్కగా చెప్పారు మనకి గోదమ్మ.
ఇవాల్టి పాశ్రంలోని నామము దేవాది దేవనై. దివ్యదేశము కంచి వరదరాజ పెరుమాళ. దేవాది దేవుడు ఎవరో కాదు, కంచిలో వేంచేసి ఉన్న వరదరాజ పెరుమాళ్. త్యాగరాజన్ అని కూడా అంటారు. అందుకుగా కంచిని త్యాగ మండపం అని కూడా అంటారనమాట. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.